లోకేష్ పాదయాత్ర మొదలు పెడితే ఎన్ని అడ్డంకులు. ఈరోజు మీరు పోతాడారే, మీ జగనన్న వస్తాడు, పోతారు, మంచులు వస్తున్నారు. దాన్ని మంచి అనాలన్నా చేతికంతరం అనాలన్నా? మీరు చేసిన పోయిన చెడ్డను దాన్ని సరిచేయాలి కాబట్టి చంద్రబాబు నాయుడు గారు సరిచేస్తున్నారు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
అయ్యా తెలుగుదేశాలు ఏంటరా మీరు, నాకు అర్థమే కాదు. నోర్లు లేవా? నోర్లు లేవా? ఈరోజు మాట్లాడతాను, చాలా రోజులే మాట్లాడక అవసరం లేదనుకోను నేను. ఎన్ని కోటి సంతకాలా? ఏం కోటి సంతకాలు చెప్పండి? ప్రైవేటైజేషన్ వద్దండి. ఆదానికి ఇచ్చినప్పుడు అవన్నీ ఇచ్చిండ్రు ఆదానికి మీ టైంలో. వాళ్ళంతా చేసి సచ్చి వాళ్ళ నవయుగాలు వాళ్ళు వీళ్ళన్నీ చేసి పెడితే ఎవరు లాభానికి కోసం ఇచ్చినారు మా ఆదానికి? చేయలేరండి, మీరు చేయలేరని మీరు ఆపదంతా ప్రైవేటైజ్ చేసినారు. ప్రైవేటైజేషన్ ఇది ఏం లేదు, పకడ్బందీగా ఖచ్చితంగా ఉంటుందని. రా ఏం చేస్తున్నారు? అదే సిఎంఎస్ ఫండ్ అని ఆడ పెడితే మున్సిపాలిటీలు డీజిల్ బిల్లు కట్టలేకపోయారు. ఏం చేశారు? రోజుకి పది లీటర్లు అయితే వాడు బిల్లు పదహైదు లీటర్లు చేసుకుంటే ఎందుకు వడ్డీకి కావాలని. ఎవరు చేశారు ఇవన్నీ? ఎన్నో మాట్లాడుతూ ఉన్నారు. మీ పరిస్థితి ఎట్లుంది? అప్పుడు మీ పార్టీ వచ్చినట్టుంది. చంద్రబాబు నాయుడు మంచితనంతో మీరు అట్టున్నారు అట్టున్నారు ఏదో పెద్దగా చేసినట్టు మాట్లాడతారు. ప్రైవేటైజేషన్ పెద్దగా పట్టుకున్నారు. ఎయిర్ ఇండియా ఏమైందిరా? ఎయిర్ ఇండియా ఏమైంది? రోజు ఫ్లైట్లు ఎక్కుతున్నారే అంటే ముందు అది టాటా వాళ్ళదే, అప్పుడు పీక్కుంట్రి, మళ్ళీ నేషనలైజ్ చేసి చేతగాక ప్రైవేటైజ్ చేసినారు. ఆక్షన్లో పెడితే వాళ్ళు కొన్నారు. ఎక్కడున్నాయి ఇండిగో? అవన్నీ యాడ్ నుంచి వచ్చినాయి. అసలు ఎయిర్పోర్ట్లో పోతే ఇండిగో అప్పుడు ఏం కనపడంలే. Yeah they give better timing everything. అసలు మీకు తెలిసింటే చెప్పిన రెండు నిమిషాలు లేట్గా పోతే ఎయిర్పోర్ట్లో కూడా రాలేదు ఇండిగో వాడు. On time you are going.
సాకే ఎందుకు పోయినాడు నాకు అర్థమే కాలే. అపోలో హాస్పిటల్కి ఏం లేవు హాస్పిటల్ స్వామి శైలజనాథ లేవా స్వామి? మీ ఇంటి ముందర ఒక హాస్పిటల్ ఉంది, మీ ఇంటికి లెఫ్ట్ సైడ్ ఒక సూపర్ సెంటర్ హాస్పిటల్ ఉంది. ఈసారి నువ్వు జాయిన్ అయ్యేదానికి లేదు, నువ్వు మీ వైఎస్ఆర్లో జాయిన్ కావద్దండి దయచేసి. ప్రతి ఒక్కరు పోతున్నారు కోవిడ్లో, యాడికి పోతలేదు, అంతా ప్రైవేట్ హాస్పిటల్. ఎందుకు పోకూడదు మన గవర్నమెంట్ హాస్పిటల్కి? లాస్ట్కు అనంతపూర్ డిస్టిక్లో కోవిడ్ని కంట్రోల్ చేసింది ఎవరు తెలుసా? ఆర్డిటి. ఆర్డిటి లేకపోతే ఏమైందో లక్షలకు పోయిద్దరు. Don't talk about privatization. నీ నువ్వు గుండె మీద చేసుకొని చెప్పండి మీరందరూ. ఆయన ఎందుకు చెప్తాడు ప్రైవేటైజేషన్ అని? వద్దా? ఇప్పుడు చెప్పండి మీరు, చెప్ప చెప్పండి ప్రైవేటైజేషన్ వద్దు. ఓయ్ మీరేం చేస్తారు? వస్తానే ఎంఆర్ఓలకి, ఎండిఓలకి, కలెక్టర్కి, ఎస్పీకి తప్పనిది కొంతమంది ఆఫీసర్లకి ప్రైవేటైజ్ చేయలేదా వెహికల్స్? ముప్పై రెండు వేలు నెలకు ఎక్స్ట్రా కిలోమీటర్ పోతే ఆ డీజిల్ బిల్ ఇచ్చినారు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఏదో పెట్ నో యూస్. మీరందరూ ప్రైవేట్ స్కూల్కి పంపిస్తున్నారు. నాకు తెలిసి శైలజానాథ్ కొడుకు వాడు చిన్నప్పటి నుంచే హైదరాబాద్లో చదువుకున్నాడు. ఏంటి పంపించాడు శైలజ? నేను చదివికూడదా? నీ కొడుకు అయితే బాగుండాలా, నీ హెల్త్ ఏమో బాగుండాలా. ఏడ పోయి ఇటు అప్పులోకి అప్పులోకి పోయి పోయి చేరింటే పోయిందో, నేను దండేసింది వచ్చి అప్పులోకి పోయినావు కాబట్టి మళ్ళీ వచ్చినావు బయటికి. అంటే నువ్వు బాగుండాలని కోరుకుంటాను, నిజంగానే ప్రమాణంగానే కోరుకుంటాను నువ్వు బాగుండాలి. ఏంటికి మాట్లాడతాను? ఇదేనా మాకు దావాలి లాస్ట్ దీవాలి? మేమే చూపిస్తే చంద్రబాబు అడ్డం పడతానాడు, చంద్రబాబు నాయుడు అడ్డం పడతానాడు, ఆ పెద్ద ఆయన అడ్డం పడతానాడు. ఇట్లే మాట్లాడతానండి. ప్రజలు మొదలు పెడతారు, ఇదే లాస్ట్ దీపావళి, రఫా రఫా. నాయనా మీ ఎమ్మెల్యేలు ఇప్పుడు ఎవరెవరు మాట్లాడతారు వాళ్ళందరూ మీ నాన్నగారు బాంబులు, మీ నాన్నగారు తుపాకులు, మీ నాన్నగారు ఫ్రాక్షన్లు అన్నీ చేసిన వాళ్ళే తండ్రి. ఇప్పుడు ఒప్పుకుంటారా? చాలామంది ఎమ్మెల్యేలు మీకు తెలియదు బాంబు పెట్టుంటుంది కూడా. ఆ పొద్దు మా ఇంట్లో బాంబులు లేకపోతే మేము బతికే వాళ్ళం కాదు, తుపాకీ లేకపోతే బతికే వాళ్ళం కాదు. ఈ పొద్దు మేమంతా గన్మెన్లు తీసుకోలే.
గన్మెన్ ఉంటే ఎవరి దగ్గర రావడంలే. ఈ ప్రైవేటైజేషన్ మానుకోండి. వేరే దండిగా టాపిక్ ఉంటే మాట్లాడండి, ఎవరో తింటారు మిమ్మల్ని మాట్లాడతాడు. ఆయన ఏమో అంటాడు ధర్మారం ఆయన ఇదే లాస్ట్ దీపావళి. నమస్కారం సార్, చిన్నోడురా చిన్నోడురా నువ్వు, రఫా రఫా వద్దు, ఇదే మీకు లాస్ట్, ఇదే మీకు ఫస్ట్. ఒప్పుకోరమ్మా జనం, ఒప్పుకోరు. ఏం చేస్తా చంపుతారా? సరే అట్లే కానీలే, అట్లే కానీలే, అవే మాటలు. నేను మాట్లాడితే పర్వాలే, ముసలిలా కొడుకునే. అదే మీ చిన్న ఆయన చెప్పాడు నేను మూడేళ్ళే ఉండేదని. ఏమన్నా మరి ఆయన దీవెన ఎట్లుందో నాకు తెలియదు కానీ, దేవుడి దీవెన ఎట్లుందో నాకు తెలియదు కానీ, ఆయన దీవెనే మూడు నెలలు మూడు మూడు ఆడు ఎప్పటికీ ఇంక ఎమ్మెల్యే కాలేడు. ఆల్రెడీ ఆ చిన్న ఆయన ఏం చేసినాడు, యష్ నీకుందేమో ఆస్కారం, your with public, నీకుంది ఆస్కారం, not your చిన్న ఆయన అండ్ his both Sons. ఈ పొద్దు ఇంతగా ఉన్నామంటే ఆడపిల్లలను కూడా కొట్టించిన, ఆడపిల్లలను జైలుకి వేయించినాను. మాట్లాడద్దంట. Your young energetic, మాట్లాడుతావు, లోకం తెలుసు, అన్నీ తెలుసు నీకు. ఇదేనా లాస్ట్ దీవాళి? ఆ రోజు తెలియకపోయినా తమ్ముళ్ళు మీకు అందరికీ ఇలా ఉంటుందని, వెన్నెల కొన్ని రోజులు, అమావాస్య కొన్ని రోజులని. ఈ రోజు కూడా మాకు తెలుసు, అప్పుడు తెలుసు, ఇప్పుడు తెలుసు. ప్లీజ్ మాట్లాడబాకండి. నమ్మ ఇదే మాకు లాస్ట్ దీవాలి అంటే మేమెందుకు ఊరుకుండాలా? చేసి పారేస్తా పోలే. ఒప్పుకోరు జనం, ఒప్పుకోరు జనం. అందరికన్నా తగ్గోడు ఎవరు అంటే ఎవడు ఈ సీట్ ఆశిస్తాడు వాడు తగ్గోడు. జాగ్రత్త పడండి. ఇట్లా మాట్లాడదండి, మేము రియాక్షన్ ఇస్తాంలే, రేపు నుంచి మేము వస్తాం రోడ్లేకి. ఒప్పుకోరు, మేము రోడ్లేకి వస్తే ఎట్లంటే అట్లా వస్తే. అందుకనే ఈడ కూడా ఎవరిని ఏమన్నా లేదు, మీ చిన్న ఆయన తప్పనిచ్చి వేరే వాళ్ళు మాకేం పని ఉంది? కోటి సంతకాలు చేసుకుంటాను మా ఊర్లో, మీ చిన్న ఆయన చేసేది చేపియము, ప్రజలు చేపిరు. ఈడ.